బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ జేఏసీకి కాంగ్రెస్ పార్టీ నుండి కూడా మద్దతు తెలుపుతూ బంద్లో భాగస్వామ్యమై నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కై హక్కుల కోసం మద్దతు తెలపడం జరిగింది. సుప్రీంకోర్టు, హైకోర్టు తొమ్మిది షెడ్యూల్ ప్రకారం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చట్ట సవరణ చేసి తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ప్రధాన ఎజెండాగా బంద్ విజయవంతంగా చేయించడం జరిగింది. సహకరించిన అన్ని రాజకీయ పార్టీలు, బీసీ కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు పాల్గొన్నారు.
అన్ని అఖిల పక్ష పార్టీలందరూ ఏకమై ఇది మొట్టమొదటిసారిగా అఖిలపక్ష వాళ్ళు మొదటిగా బంధు పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే అన్ని వ్యవస్థల కంటే న్యాయ వ్యవస్థ పైన ఎంతో మా దానిపైన నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ ఉన్నారు. ఈ న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా న్యాయం చేస్తుందని చెప్పేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ న్యాయ వ్యవస్థకు మేము ఒకటే కోరుకుంటున్నాం, ప్రజలకు.
ఆధ్వర్యంలో బీసీల ఐక్యవేదిక బెల్లంపల్లి పట్టణంలోని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణ బంద్కు మేము కూడా సంపూర్ణ మద్దతుగా వచ్చినాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో బీసీల ఐక్యవేదికగా ఏర్పడి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం వెంటనే తొమ్మిదో షెడ్యూల్లో రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ బిల్లు పెట్టి స్థానిక సంస్థల ఎన్ని ఎలక్షన్లలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ దిశగా పోరాడాలని అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి చాలా సంతోషం. బీసీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి అఖిలపక్షం అన్ని పార్టీలకు పార్టీలకు అతీతంగా బీసీలు అందరం కూడా పోరాటం చేస్తేనే ఈ మనం మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వర్తిస్తుంది. అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని బీసీ పక్షాల తరఫున అందరం కోరుతున్నాం. జై బీసీ.
అన్ని పార్టీల నాయకులు, మరి అన్ని పార్టీల అనుబంధ సంఘాలు, ట్రేడ్ యూనియన్స్, బీసీ సంఘాల నాయకులు ఏదైతే పద్దెనిమిది తారీఖు రోజు బంద్ పిలుపునియ్యాలని చెప్పేసి పిలుపునిచ్చారో, మరి దానికి బెల్లంపల్లి పట్టణ పుర ప్రముఖులు, మరి వ్యాపారస్తులు, మరి అన్ని కులాల బీసీ కులాల సంఘాల నాయకులు, బీసీ వాళ్ళు కూడా ఈరోజు సంపూర్ణంగా బంద్ పాటించడం జరిగింది. మరి ఇదే ఇదే దీన్ని కంటిన్యూషన్ కదా మనం ఒక జేసీ కమిటేసి మరి బీసీ సంఘ బీసీ వాళ్లకు జరుగుతున్న అన్యాయాన్ని ఖచ్చితంగా మనము ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ మరి గవర్నమెంట్ తీర్మానం చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపితే వాళ్ళు హైకోర్టు వాళ్ళు ఖచ్చితంగా ఇది పాత పద్ధతి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పారు. పాత పద్ధతి ఉంటే ఇప్పటి వరకు బీసీలు జరిగిన అన్యాయాన్ని మరి ఎవరు దీన్ని పోషిస్తారని చెప్పేసి ఖచ్చితంగా బీసీ వాళ్ళందరూ నిలదీస్తారు. కాబట్టి తక్షణమే దీన్ని ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ఇచ్చేంత వరకు కూడా మరి బీసీ కులాల సంఘాల నాయకులు అందరూ కూడా, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఖచ్చితంగా ముందుండి ఈ బీసీ ఐక్యవేదిక ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మనము ఎక్కడికంటే అక్కడికి పోయి మరి దీన్ని ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని పోరాడవలసిన పరిస్థితి ఉన్నది. ఇది ఈ రోజు ఏదో బంద్ ఉన్నది పాటించడం అయిపోయిందని ఉండు కాదు. దీన్ని ఖచ్చితంగా తక్షణమే ఈ రెండు మూడు రోజుల లోపల అన్ని కులాల నాయకులతోటి మాట్లాడి, అన్ని పార్టీల నాయకులతోటి మాట్లాడి దీనికి ఒక ఐక్యవేదిక సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ సంఘం ద్వారా బీసీకి న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా చూడవలసిన అవసరం ఉన్నది. మరి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిండు కాబట్టి దానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ మరి కోర్టు కూడా దానికి వ్యతిరేకమే చేసింది కాబట్టి.